హలో ఎవ్రీవన్, మార్నింగ్ లేవగానే అయితే దేవుడికైతే కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసుకున్నాం. తమ్మునేలు చూడగానే అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి మేము ఎక్కడికి వెళ్తున్నామో. కొండలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. అక్కడ ఆఫ్టర్నూన్ తినడానికి కావాలి కదండి, అందుకే మార్నింగే పలావ్ అయితే ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్తున్నాం. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. ఆయిల్ వేసుకొని హోల్ పలావ్ మసాలా మొత్తం వేసేసుకుని అందులోనే మనకు కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసుకుని వేసుకోవాలండి. అవి మొత్తం కొంచెం వేగాక అందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మొత్తం కలుపుకొని కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలండి. మరలా ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని అందులోనే గరం మసాలా వేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వెజిటేబుల్స్ అన్నీ ఉడకనివ్వాలి. అలాగే థర్టీ మినిట్స్ ముందుగా మనకు కావాల్సిన బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. మనం బియ్యం ఎన్ని తీసుకుంటున్నామో దానికి ఒకటిన్నర, అంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒకటిన్నర వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ మేమైతే ఆరు కిలోల బియ్యానికి పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. పలావ్ అయితే పెద్దక్క ప్రిపేర్ చేస్తుందండి. వేడి వేడి పలావ్ అయితే రెడీ అయిపోయింది. క్యాన్లోకి అయితే తీసేసుకున్నాం. అలాగే వెళ్ళే ముందు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడైతే దండం పెట్టుకున్నాం, ప్రయాణం బాగా జరగాలని. ఇంకా ఇదైతే పులిగడ్డ బ్రిడ్జ్ అండి. మనం కొండలమ్మ తల్లి గుడికి వెళ్తున్నాం కదండి, ఆ గుడి అయితే కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు మండలం భీమవరంలో ఉందండి. అమ్మవారైతే కొండరాళ్ళలో దొరికారంటండి, అందుకని కొండలమ్మ తల్లి అని అంటారంట. ఈ తల్లి అయితే నేల మీదనే తల వరకు మాత్రమే దర్శనమిస్తుందంటండి. అమ్మవారు కొలువైన ప్రాంతం అయితే మచిలీపట్నం నూజివీడు కత్తిపాడు ప్రధాన రహదారండి. కొండలమ్మ తల్లికి నాలుగు దశాబ్దాల చరిత్ర అయితే ఉందంటండి. ఇది నా అంతటి నేను చెప్పడం లేదండి, ఎక్కడో చూసి విని చెప్తున్నాను. వేమవరం ఎంఎన్కే రహదారి పక్కన మురుగు కాలువకు రివిట్మెంట్ కడుతున్నారంటండి. ఆ గోడను కొండరాళ్ళలో నిర్మిస్తుండగా వాటిలో ఒక రాయి అమ్మవారిలా కనిపించిందంట. అలా కనపడటంతో ఆ రాయిని నిర్మాణంలో కలపకుండా పక్కన పెట్టారంటండి. కొద్ది రోజులకు ఆ రాయిని రోడ్డు పక్కన నిలబెట్టి పసుపు కుంకుమలు చల్లి భక్తులైతే పూజలు చేసేవారంట. ఇంతలో అక్కడికి కొందరు బాతులు పెంచుకునే వాళ్ళు వచ్చారంటండి. వాళ్ళు ఆ రాయి పక్కనే కుటీరం ఏర్పాటు చేసుకుని ఉండేవాళ్ళంట. అమ్మవారి విగ్రహం పక్కనే ఉండటం వలన ఆ బాతులు విపరీతంగా గుడ్లైతే పెట్టేయంట. ఇక ఆ యజమానికి అనుకోనంత విపరీతమైన లాభాలైతే వచ్చాయంటండి. ఇంకా సీజన్ అయిపోయిందని ఆ బాతులను తీసుకుని గుంటూరుకైతే వలస వెళ్దామని బయలుదేరారంటండి. బాతులతో పాటు అమ్మవారిని కూడా లారీలో వేసుకుని తీసుకువెళ్లారంట. గుంటూరు వెళ్ళగానే బాతులతో పాటు అమ్మవారిని కూడా కిందకి దించారంటండి.
ఏమైందో తెలియదు కానీ వెంటనే బాతులన్నీ ఉన్నట్టుండి తలలైతే వేలాడేశాయంటండి. దాంతో ఆ బాతుల యజమాని అయితే తన తప్పిదాన్ని తెలుసుకుని మరలా అమ్మవారిని అయితే ఆ ప్రాంతానికి తీసుకొచ్చేసారంటండి. ప్రస్తుతం పూజలు అందుకుంటున్న స్థానంలోనే ఉంచారంట. ఈ నిదర్శనం అయితే చుట్టుపక్కల ప్రాంతాలలో ప్రచారం జరిగిందంటండి. కొండరాళ్ళలో దొరికిన అమ్మ కొండంత అమ్మ అండి కొండలమ్మ తల్లి. అప్పటి నుంచి అమ్మ చెంతకు వచ్చిన కోరినంతనే ఆ కోరికలను తీర్చే కల్పతరువుగా ప్రసిద్ధిగాంచారండి. ఈ ఊరిలో ఇంటికొకరి చొప్పున కొండలమ్మ, కొండయ్య, కొండబాబు వంటి పేర్లైతే ఇంచుమించు పెట్టుకుంటారంటండి. ఎందుకంటే కొలిచిన వారికి కొండంత అండగా ఉన్న ఆ దేవత పేరును తమ కడుపున పుట్టిన బిడ్డలకు పెట్టుకుంటూ ఆ తల్లి పేరును నిత్యం తలుచుకుంటారంటండి. ఇదేనండి కొండలమ్మ తల్లి చరిత్ర. నేనైతే ఒక చోట చదివానండి, అదే మీకు చెప్తున్నాను. ఇంకా మేమైతే కొండలమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసామండి. గుడి పక్కనే షాప్స్ పెట్టి అమ్మవారికి కావాల్సిన కొబ్బరికాయలు, పూలదండలు, చీరలు మొత్తం అన్నీ అక్కడే ఉన్నాయండి. ఇంకా మా అమ్మ అయితే గుడికి వచ్చిన వెంటనే ముందుగా పాల పొంగళ్ళు అయితే పొంగిచ్చేస్తుంది. ఇంకా అమ్మవారికి కావాల్సిన చీర అవన్నీ అయితే ఒక పళ్ళెంలో సర్దేసుకున్నామండి. కొండలమ్మ తల్లి గుడి ఆవరణలో ఉన్న శివుని విగ్రహం అండి. ఇది మెయిన్ కొండలమ్మ తల్లి గుడి అండి, రోడ్డు పక్కన ఉంటుంది. దాని తర్వాత నమూనాగా ఇది కట్టారంట. మా దర్శనం అయితే అయిపోయిందండి. లోపలికి ఫోన్స్ అయితే అలౌ చేయట్లేదండి. అలౌ చేసిన వీడియో అయితే తీసుకొని ఇవ్వట్లేదు. ఈ చోటైతే అమ్మవారికి కోళ్ళను బలిస్తున్నారండి. ఇంకా మా పోతి పిల్లతో అయితే ఎవరో పిల్లోడు ఆడుకుంటున్నాడు. అమ్మవారి కోడిని అయితే తిప్పారండి. ఇంకా దాన్ని కట్ చేయించుకొచ్చారు. ఇంకా అమ్మ అక్కడే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. కొండలమ్మ తల్లి గుడి రోడ్ క్రాస్ చేశాకైతే తాటాకులతో కుట్టిన షెడ్డులు అయితే ఉన్నాయండి. అక్కడైతే చాలా చల్లగా ఉంది. తెలిసిన వాళ్ళు అన్నమాట, పెద్ద బావకి. మేమైతే గిన్నెలు అవన్నీ తీసుకెళ్ళామండి, కానీ అక్కడే ఉంటాయంట గిన్నెలు. అలాగే గ్యాస్ పొయ్యి కూడా వాళ్ళే ఇస్తారండి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. అందరం తినేసేసి పిల్లలకి కావాల్సినవి కొనుక్కోవడానికి అయితే వెళ్ళామండి. కొండలమ్మ తల్లి గుడి పక్కనే షాప్స్ అయితే ఉన్నాయండి. పిల్లలకి కావాల్సిన టాయ్స్ కానీ ఇంకా లేడీస్ కావాల్సినవి ఏవైనా ఉన్నాయండి. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. కిడ్స్కి అయితే చాలా ఉన్నాయండి. అలాగే చిన్న చిన్న టెడ్డీ బేర్లు అయితే చాలా బాగున్నాయండి. హార్ట్ సింబల్స్, బ్యాంగిల్స్ అన్నీ చాలా బాగున్నాయి. కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారండి. అమ్మవారికి సంబంధించిన ఫోటోలు అవి కూడా ఉన్నాయండి.
ఈ హార్ట్ సింబల్ అయితే స్మూత్గా భలే ఉన్నాయండి పట్టుకుంటుంటే. ఇంకా పిల్లలకు కావాల్సినవి తీసుకుని మేమైతే రిటర్న్ అయిపోయామండి. వచ్చే దారిలో అయితే పులిగడ్డ బీసీ హాస్టల్ దగ్గర అయితే ఆగామండి. అక్కడ ఒక పుచ్చకాయ తీసుకొని కట్ చేపించుకుని తలా ఒక ముక్క అయితే తినేసేసి బయలుదేరామండి. ఇదైతే అవనిగడ్డలో ఉన్న మా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ అండి. గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. Thanks for watching. Like, share and subscribe.